నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జూలై 9,న జాతీయ సమ్మె సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని బీడీ పరిశ్రమలో పనిచేయు కార్మికులు పాల్గొంటున్న జూలై 9,న బీడీ పరిశ్రమ బంద్ చేయాలని బీడీ యాజమాన్య సంఘంకు సమ్మె నోటీసు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తీసుకువస్తున్న కార్మిక వ్యతిరేక చట్టానికి వ్యతిరేకంగా జూలై 9,న జరిగే జాతీయ సమ్మెలో తెలంగాణ రాష్ట్రంలోని బీడీ పరిశ్రమలో పనిచేయు బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చటన్ నెలసరి ఉద్యోగులు, టేకేదార్లు బీడీ పరిశ్రమ బంద్ పాటించాలని ఈరోజు తెలంగాణ బహుళ జన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర కమిటీ, తెలంగాణ బీడీ యాజమాన్యం సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ధర్మేంద్ర గాంధీకి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర అధ్యక్షులు ఎస్ సిద్దిరాములు, రాష్ట్ర కోశాధికారి ఎస్డి సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసేటువంటి బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్, టేకేదారులు మొత్తం బీడీ పరిశ్రమని బంద్ పాటించి జూలై 9వ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని, సమ్మెలో కార్మికులు పాల్గొంటున్నారని తెలియజేస్తూ ఇవాళ ది బీడీ యజమానుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ధర్మేంద్ర గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతున్నది. జూలై 9వ తారీఖు నాడు జరగబోయేటువంటి సమ్మె సందర్భంగా బీడీ పరిశ్రమని బంద్ పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వము కార్మిక చట్టాలని మార్చి 4 కోడ్లుగా మార్చి ఇవాళ పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, వ్యక్తులకు కార్మిక చట్టాలని దారాదత్తం చేయడం జరిగినది. ఆ 4 కోడ్లని బేషరతుగా ఉపసంహరించుకోవాలా, బీడీ పరిశ్రమలో పెట్టినటువంటి జీఎస్టీని ఉపసంహరించుకోవాలా, కోప్టా చట్టాన్ని రద్దు చేయాలా, బీడీ పరిశ్రమలో పెట్టినటువంటి ఆంక్షలు ఎత్తివేయాలా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే బీడీ కార్మికులకు జీవనభృతి ఇస్తున్నదో కేంద్ర ప్రభుత్వం కూడా 10,000 రూపాయల జీవనభృతి ఇవ్వాలా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికలలో ఇచ్చిన హామీ 4,016 రూపాయల జీవనభృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జూలై 9వ తారీఖున జరగబోయే సమ్మెలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నారు.